వితంతువుల సంక్షేమం కోసం ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోటా నీలిమ. సికింద్రాబాద్ లయన్స్ క్లబ్లోని ఆర్జే సంస్థ ఆధ్వర్యంలో వితంతు పిల్లల చదువుల కోసం అరవై మంది విద్యార్థులకు ఎమ్మెల్సీ దయానంద్తో కలిసి ఐదు వేల రూపాయల చొప్పున చెక్కులను అందించారు. మహిళల సంక్షేమం, అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో పాటుపడుతుందన్నారు నీలిమ. మహిళలకు సామాజికంగా, ఆర్థికంగా ఆదుకునేందుకు ఆర్జే సంస్థ వ్యవస్థాపకులు ముందుకు రావడం ఎంతో అభినందనీయమన్నారు ఎమ్మెల్సీ దయానంద్. డాక్టర్ సుచరిత ఆధ్వర్యంలో రోగులకు ఆర్థో, కంటి, దంత, జనరల్ వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి మందులు అందించారు.
చాలా పాపులర్, చాలా పేరు పొందిన ఒక సంస్థ ఆర్జే ఇన్స్పిరేషన్స్. ఉమా అండ్ కార్తీక్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ ఎంతో మంది, వందలాది మంది మహిళలకి, సింగిల్ మదర్స్ కి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అందరం కలిసి ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని ముందరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో ఇలాంటి సామాజిక సేవ చేసే సంస్థల చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఉంటుంది. ప్రభుత్వ పరంగా మీకు అందరికీ తెలిసినదే, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సపోర్ట్ స్కీమ్స్ మహిళల కోసం తీసుకురావడం జరిగింది. ఆ ప్రభుత్వం ఒక ఐడియా ముందుకు తీసుకెళ్ళాలి అంటే, ఈ స్కీమ్స్ ఇంటింటికి ప్రతి మహిళకి వెళ్ళాలి అంటే సమాజం కూడా సపోర్ట్ చేయాలి ఇలాంటి సంస్థలకి. అందుకనే మేము thanks చెప్తున్నాం. మీ మూలంగా ఈ స్కీమ్స్ అన్నింటికి ప్రతి మహిళలకి మహిళ దాకా వెళ్ళేటట్టు చూడటం జరుగుతుంది. అలాగే వాళ్ళ శక్తి మేరకు సమాజం వైపు నుంచి ప్రతి సింగిల్ మదర్ కి, సింగిల్ ఉమెన్ కి ఇక్కడ సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీనికి కూడా నా శుభాకాంక్షలు. మీరు you are pillars of the society. మన సొసైటీ ముందరికి వెళుతుంది అంటే ఇలాంటి సామాజిక సేవ మూలంగా.